Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో డ్వాక్రా మహిళలందరికీ కూడా వచ్చే ఏడాది మార్చిలోపు ఎనభై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వారు కోరుకున్న రంగాల్లో శిక్షణ అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అగ్రికల్చర్, ఫిషరీస్, హార్టికల్చర్, పశు సంపద, సెరికల్చర్ తదితర రంగాల్లో రుణాలు ఇవ్వనుంది. డ్రోన్ల వినియోగం, మినీ రైస్ మిల్స్, తృణధాన్యాలు సాగు, దాని ఆధారిత పరిశ్రమలు, సేంద్రియ వ్యవసాయంపై ప్రోత్సహించనుంది. ఇక్కడ చూసుకుంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా ఆల్రెడీ చేస్తున్నా కూడా ఇక్కడైతే వీరికి సంబంధించి లోన్స్ అయితే ఇక్కడ అయితే వీరికి అయితే ఇస్తారండి. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళకి ఇప్పటికే చూస్తే కనుక సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పది మంది సభ్యులకు కూడా పది లక్షల వరకు తీసుకుంటే సో దానిపైన ఇంట్రెస్ట్ అయితే వీరైతే కట్ట అవసరం లేదండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. ఇక ఆ పైన వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా కాకుండా ఇంకా మరిన్ని లోన్స్ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. బీసీ లోన్స్ అని, ఎస్టీ లోన్స్ అని ఇలాగా ఈ రకంగా కూడా లోన్స్ తీసుకుంటున్నారు. ఇక దీంతో పాటు వీరికి ఉన్నత ప ఉన్నత పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తారండి బ్యాంకులు. అదేవిధంగా స్త్రీనిధి పథకం ద్వారా కూడా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదే ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఎవరైతే ఉంటారో వీరు ఆర్థికంగా ఎదిగేందుకు వ్యాపార నిమిత్తం కావచ్చు, లేదంటే కనుక చదువు నిమిత్తం కావచ్చు. ఇక ఎవరైతే మహిళ కుటుంబాలకు సంబంధించి డ్వాక్రా మహిళల కుటుంబాలకు సంబంధించి ఎవరైతే పిల్లలు చదువు విషయంలో కానీ, లేదంటే కనుక పెళ్లి విషయంలో కానీ, ఇక అదేవిధంగా ఇక్కడ వీరికి పలు రకాలుగా కూడా లోన్స్ అయితే ఇస్తారండి. ప్రధానంగా ఈ యొక్క రంగాల్లో ఎవరైతే ఈ లోన్స్ తీసుకోవాలనుకుంటున్నారో అగ్రికల్చర్ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, పశు సంపద అంటే సెరికల్చర్ తదితర రంగాల్లో రుణాలు అయితే ఇవ్వనుంది. ఇక్కడ డ్రోన్ల వినియోగం కూడా, మినీ రైస్ మిల్స్, తృణధాన్యాల సాగు, ఇలాగా అనేక సేంద్రియ వ్యవసాయం ఇట్లాంటి ఎవరైతే మహిళలు ఇక్కడ ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఏదైనా వారు వ్యాపారం చేయాలని ముందుకు వచ్చినా కూడా వారికి సంబంధించి అయితే లోన్స్ అయితే ఇస్తారండి. అయితే ఇక్కడ డ్వాక్రా మహిళలకి లోన్స్ ఇచ్చేటువంటి లోన్స్ అనేవి చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఇక్కడ బ్యాంకుల నుంచి అయితే ఇప్పిస్తారండి. ఇక దీంతో పాటే వీళ్ళకి దీనికి ప్రధానంగా లోన్స్ ఎవరైతే తీసుకుంటారో వ్యాపార నిమిత్తం కావచ్చు, ఇలాగా లోన్స్ తీసుకునే వారికి తక్కువ ఇంట్రెస్ట్తో పాటు వీరికి సబ్సిడీ అమౌంట్ కూడా వస్తుందండి. డ్వాక్రా మహిళకి లోన్స్ ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా ఈ యొక్క లోన్స్ తీసుకునే టైంలో డ్వాక్రా మహిళ దగ్గర నుంచి కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా సబ్సిడీ అనేది వీరికి ప్రకటించడం కూడా జరుగుతుందండి. అయితే ఈ లోన్స్ పైన ఇంకా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారండి. త్వరలోనే అవి కూడా తీసుకొస్తారు. సో ఎంత ఇంట్రెస్ట్ ఫిక్స్ చేస్తారో అదేవిధంగా వీరికి వచ్చేటువంటి సబ్సిడీ అంతా ఇలాంటి అన్ని విషయాలు కూడా మనకి త్వరలో అయితే రిలీజ్ చేస్తుంది ప్రభుత్వం. అప్పటిదాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఇప్పటికే చూసుకుంటే కనుక బ్యాంకుల నుంచి పది లక్షల వరకు లోన్స్ తీసుకొచ్చండి. వీరికి దానిపైన ఇంట్రెస్ట్ చేస్తే కనుక సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఇంట్రెస్ట్ని కడుతుంది. అదేవిధంగా B C loans, S T loans, S T ఇలాగ బీసీ లోన్స్ కూడా రీసెంట్గానే స్టార్ట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో కూడా వీరైతే లోన్స్ అయితే తీసుకొచ్చండి. వీరికి లక్ష రూపాయలు తీసుకుంటే కనుక లక్ష రూపాయల పైన యాభై వేలు అనేది సబ్సిడీ కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక అదేవిధంగా వీరు ఏమైనా కొనుక్కోవాలనుకున్న వాహనాలు కొనాలన్నా, ఉపాధి నిమిత్తం ఏదైనా మిషనరీస్ ఏమైనా కొనుక్కోవాలనుకున్నా కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి వీరికి. ఇక దాంతోపాటే క్యాష్ రూపంలో వీరికి డబ్బులే కావాలంటే కనుక వీరికి శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇస్తారండి. దీంతోపాటు ఉన్నత పథకం ద్వారా కూడా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక ఫ్యూచర్లో ఈ లోన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో అంటే ఎనభై ఎనిమిది లక్షల మంది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి కూడా ఇక్కడ అరవై ఒక్క వేల కోట్లు అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరికైతే లోన్స్ అయితే ఇవ్వాలని అయితే చూస్తుందండి. అది కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి, అంటే మనకి ఈ సంవత్సరం నుంచి చూసుకుంటే కనుక ఈ యొక్క రెండు సంవత్సరాల్లోనే చాలా వరకు వీరికి లోన్స్ అయితే ఇవ్వాలని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రణాళికలు అయితే రెడీ చేస్తున్నారండి. కొన్ని కొన్ని రంగాల్లో ఎవరైతే డ్వాక్రా మహిళలు వ్యాపార నిమిత్తం కావచ్చు, లేదంటే కనుక పెట్టుబడి సాయం కింద కావచ్చు, ఇలాగా పలు రకాలుగా అయితే ఇక్కడ లోన్స్ అయితే ఇస్తారండి. దాన్ని బట్టే ఒక ఇంట్రెస్ట్, అదేవిధంగా వీరికి సబ్సిడీ అనేది ఇలా రావడం అయితే జరుగుతుందండి. మనకి ఫర్దర్గా ఈ యొక్క అప్డేట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి తెలుపుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో ఎవరైతే ఈ యొక్క వీడియోని చూస్తున్నారో మన ఛానల్ తప్పకుండా డ్వాక్రా మహిళలందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను.